Welcome back to Telugu audio stories. ఇరువురి తనువులు కలిసిన వేళ ఎపిసోడ్ 12. అతిథి వరుణ్ చేతిని విసిరికొట్టి వరుణ్కి దూరంగా జరుగుతూ, కాదు కాదు కాదు, ఆది నా కొడుకు, నాకు మాత్రమే కొడుకు అని గట్టిగా అరిచింది. వరుణ్ అతిథి వంక కోపంగా చూస్తూ, వాడికి అమ్మ నువ్వు కావచ్చు, కానీ వాడి తండ్రి ఎవరో అది చెప్పు అతిథి అని అతిథి వంక సూటిగా చూస్తూ అడిగాడు వరుణ్. అతిథికి అప్పటికే శ్వాస భారమవుతుంది. వరుణ్ అలా అడుగుతూ ఉంటే అతిథికి ఏం చెప్పాలో తెలియడం లేదు. నిజం చెప్తే వరుణ్ ఆదిత్యాని తన నుంచి దూరంగా తీసుకుని వెళతాడు ఏమో అని అతిథికి భయంగా ఉంది. ఆది తనకి దూరం అవుతాడు అనే ఆలోచన రాగానే అతిథికి ప్రాణం పోతున్నట్టుగా అనిపిస్తుంది. ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటే అతిథికి తలంతా నొప్పిగా అనిపిస్తూ ఉంది. అతిథి తల పట్టుకొని మసకబారిన కళ్ళతో వరుణ్ వంక చూస్తూనే కళ్ళు తిరిగి కింద పడిపోతూ ఉండగా అప్పటి వరకు అతిథినే చూస్తూ, నాకు నిజం చెప్పు అతిథి, ఆది నా కొడుకు కదా అని అడుగుతున్న వరుణ్కి అతిథి స్పృహ తప్పి కింద పడిపోబోతుంటే వెంటనే రియాక్ట్ అయ్యి అతిథి అని పిలుస్తూ తనకి 2 అడుగుల దూరంలో ఉన్న అతిథి దగ్గరికి వెళ్ళి అతిథి నడుము చుట్టూ చెయ్యి వేసి కింద పడకుండా తన వైపు లాగి గట్టిగా పొదవి పట్టుకున్నాడు. అతిథి తల వరుణ్ గుండెలపై వాలింది. వరుణ్ టెన్షన్గా అతిథిని ఎత్తుకొని ఎదురుగా ఉన్న గదిలోకి వెళ్ళాడు. ఆ రూమ్ డోర్ ఓపెన్లో ఉండటం వల్ల బెడ్ రూమ్లో ఉన్న బెడ్ వరుణ్కి కనిపించడంతో వరుణ్ అతిథిని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెడ్పై అతిథిని పడుకోబెట్టి అతిథి చెంపపై తడుతూ అతిథి అతిథి అని కంగారుగా పిలిచాడు. కానీ అతిథి కళ్ళు తెరవకపోవడంతో ఫాస్ట్గా తన ప్యాంటు పాకెట్లో ఉన్న ఫోన్ తీసి రాహుల్కి కాల్ చేసి విషయం చెప్పడంతో రాహుల్ ఓకే నేను ఇప్పుడే వస్తున్నానురా అని చెప్పి కాల్ కట్ చేసి దేవమ్మకి విషయం చెప్పకుండా బామ్మ ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి ఫాస్ట్గా ఆదిని ఎత్తుకొని ముందుకు నడిచాడు. దేవమ్మ కంగారుగా ఏమైంది బాబు అని దారి మొత్తం అడుగుతూ ఉంది. ఆది కూడా రాహు ఏమైంది, మనం ఇంకా ఏం కొనలేదు కదా, మరి ఎందుకు తీసుకొని వెళ్తున్నావు అని అడగడంతో రేయ్ సైలెంట్గా ఉండరా, ఇంటికి వెళ్ళాక చెప్తాను అని అంటూ ముందుకు నడిచాడు. కాసేపటికి రాహుల్, ఆదిత్య, దేవమ్మ ఇంటికి చేరుకున్నారు. అప్పటికే వరుణ్ మెయిన్ డోర్ ఓపెన్ చేసి రాహుల్ వాళ్ళ కోసం హాల్లో ఎదురు చూస్తూ ఉన్నాడు. రాహుల్ ఆదిత్యాని ఎత్తుకొని నేరుగా వరుణ్ దగ్గరికి వెళ్ళి ఏమైందిరా, తను ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది అని అడిగాడు. వరుణ్ రాహుల్ చేతిలో ఉన్న ఆదిని ఎత్తుకొని ముందు వెళ్ళి తనని చూడరా, ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయిందో నాకు కూడా తెలియదు అని చెప్పి అతిథి బెడ్రూమ్ వైపు నడిచాడు. రాహుల్ కూడా వరుణ్ వెనకాలే అతిథి బెడ్రూమ్లోకి వెళ్ళాడు. దేవమ్మకి ఏం అర్థం కావడం లేదు. అసలు వరుణ్ తన ఇంట్లో ఎందుకు ఉన్నాడు, అతిథి ఎందుకు స్పృహ తప్పింది అని ఆలోచిస్తూ పరుగున బెడ్రూమ్లోకి వెళ్ళి బెడ్పై స్పృహ లేకుండా పడుకున్న అతిథిని చూసి కంగారుగా అతిథి అతిథి ఏమైందే అని అంటూ అతిథి పక్కన వెళ్ళి బెడ్పై కూర్చొని అతిథి చెయ్యిని పట్టుకుని అతిథిని పిలుస్తుంది. అప్పటికే వరుణ్ చేతిలో ఉన్న ఆదిత్య కూడా బెడ్పై ఉలుకు పలుకు లేకుండా పడుకున్న తల్లిని చూడగానే ఏడుస్తూ అమ్మా అమ్మా అంటూ వరుణ్ చేతుల నుంచి కిందికి దిగి పరుగున బెడ్ దగ్గరికి వెళ్ళి బెడ్పై ఎక్కి అతిథికి మరోవైపు కూర్చొని, అమ్మా అమ్మా ఏమైంది, ఎందుకు పడుకున్నావు, లే అమ్మా నాకు భయంగా ఉంది అని వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉన్నాడు. రాహుల్ అతిథి కళ్ళని చెక్ చేసి దేవమ్మని ఒకసారి లేవమని చెప్పి దేవమ్మ బెడ్పై నుంచి లేవడంతో రాహుల్ అతిథి పల్స్ పట్టుకుని చెక్ చేశాడు. దేవమ్మ కంగారుగా, బాబు దానికి ఏమైంది అని అడిగింది. రాహుల్ దేవమ్మ వంక చూస్తూ, తిను డిప్రెషన్ ట్యాబ్లెట్స్ ఏమైనా వాడుతుందా? అంటే సరిగ్గా నిద్ర పట్టకపోవడం లేదా అప్పుడప్పుడు కళ్ళు తిరగడం, బాగా ఆలోచించడం ఇలా జరగడం వల్ల హాస్పిటల్కి ఎప్పుడైనా వెళ్ళిందా అని అడిగాడు. దేవమ్మ, అవును బాబు, ఇది మొదట్లో సరిగ్గా నిద్రపోయేది కాదు, అలాగే తినకుండా ఉండేది, అప్పుడప్పుడు ఏదో ఆలోచిస్తూ ఉండేది, అందుకే దీన్ని డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళి చూపిస్తే కొన్ని మందులు ఇచ్చారు అని చెప్పి అతిథి బెడ్రూమ్లో ఉన్న బీరువాలోని ట్యాబ్లెట్స్ తీసుకొని వచ్చి రాహుల్కి ఇచ్చింది. రాహుల్ వాటిని ఒకసారి చూసి, బామ్మ కొన్ని నీళ్లు తీసుకుని రావా అని అడగడంతో దేవమ్మ పరుగున వెళ్ళి కిచెన్లో నుంచి ఒక గ్లాస్లో నీళ్లు తీసుకుని వచ్చి రాహుల్కి ఇచ్చింది. రాహుల్ ఆ గ్లాస్లో ఒక ట్యాబ్లెట్ని వేసి మిక్స్ చేసి అతిథికి తాగించాడు. అతిథి స్పృహలో లేదు కాబట్టి ట్యాబ్లెట్ వేసుకోవడం కుదరదు, అందుకే ఇలా వాటర్లో ట్యాబ్లెట్ని మిక్స్ చేసి తాగించాడు రాహుల్. ఆదిత్య ఏడుస్తూ రాహుల్ వంక చూస్తూ, రాహు నువ్వు ఏమైనా డాక్టర్వా? ఎందుకు అమ్మకి ఇలా ట్యాబ్లెట్స్ వేస్తున్నావు? జేజీ వెంటనే డాక్టర్కి ఫోన్ చెయ్యి పో రాహుల్ అమ్మని ఏదో చేసేలా ఉన్నాడు అని వెక్కుతూ అన్నాడు. రాహుల్ వాడి మాటలు విని, రేయ్ బుడంకాయ్, నేను మా సిటీలోనే ఫేమస్ సైకాలజిస్ట్ని రా, ఏదో కొంచెం ప్రశాంతత కోసం ఇక్కడికి వచ్చా, నన్ను పట్టుకొని ఇలా డౌట్ పడతావా అని సీరియస్గా అనడంతో ఆదిత్య ఇంకా ఏడుస్తూ, జేజీ ఇతను సైకో ఆట, ఇతను అమ్మని ఇంకా ఏదో చేసేలా ఉన్నాడు, మనం తొందరగా అమ్మని హాస్పిటల్కి తీసుకొని వెళ్దాం పదా అని అంటూ వరుణ్ వంక చూసి, ఫ్రెండ్ కాస్త హెల్ప్ చేయి, నీ కారులో అమ్మని హాస్పిటల్కి తీసుకొని వెళ్దాం పదా అని అంటూ వరుణ్ వంక చూశాడు. ఆదిత్య అలా అనగానే దేవమ్మ కూడా టెన్షన్ పడుతూ రాహుల్ వంక చూసింది. రాహుల్ తల కొట్టుకుంటూ ఆదిత్య వంక చూస్తూ, రేయ్ బుడ్డిగా, నేను సైకోని కాదురా, సైకాలజిస్ట్ని, నేను డాక్టర్ని రా, డాక్టర్ని, నన్ను పట్టుకొని సైకో సీరియల్ కిల్లర్వి అంటావేంట్రా అని తన దగ్గరలో ఉన్న ఆదిత్య తలపై చిన్నగా వేలితో పొడుస్తూ అని దేవమ్మ వంక చూస్తూ, బామ్మ తనకేం కాలేదు, కొంచెం టెన్షన్ పడడం వల్ల అలా కళ్ళు తిరిగి కింద పడింది, అంతేకాదు తను ఉదయం వేసుకునే ట్యాబ్లెట్ వేసుకోలేదు, అందుకే బహుశా ఇలా అయ్యుంటుంది, మీరు కంగారు పడకండి, ఇంకో 10 నిమిషాల్లో తను కళ్ళు తెరుస్తుంది అని బెడ్పై నుంచి లేచి వరుణ్ వంక చూశాడు. వరుణ్ రాహుల్ చెప్పింది వినగానే ఊపిరి పీల్చుకొని సరే పదరా అని రాహుల్ వంక చూస్తూ అనడంతో ఆదిత్య అతిథి చెయ్యిని గట్టిగా పట్టుకొని రాహుల్ వంక చూస్తూ, రాహు కరెక్ట్గా 10 మినిట్స్లో అమ్మ కళ్ళు తెరవకపోతే నీకు నైట్ అస్సలు ఫుడ్ పెట్టను అని అంటూ అతిథి పక్కన పడుకొని తనని గట్టిగా కౌగిలించుకొని, అమ్మా తొందరగా కళ్ళు తెరవవా, మనమిద్దరం భోజనం చేద్దాం, ఈరోజు మనం చాలా ఆటలు ఆడుకోవాలి కదా అని అంటూ అతిథితో మాట్లాడుతూ ఉన్నాడు. వాడిని చూడగానే అక్కడున్న వరుణ్, రాహుల్, దేవమ్మకి మనసు బాధగా మారింది. కాసేపు వాడిని చూసి వరుణ్ బయటికి నడుస్తూ ఉంటే రాహుల్ కూడా వరుణ్ వెంటే వెళ్ళాడు. దేవమ్మ ఆదిత్యకి అమ్మని చూసుకో అని చెప్పి బెడ్రూమ్లో నుంచి బయటికి వచ్చి బెడ్రూమ్ తలుపు దగ్గరికి వేసి వెళ్తున్న వరుణ్ణి చూస్తూ, వరుణ్ బాబు ఆగండి అని అంది. గుమ్మం దగ్గరికి వెళ్ళి బయటికి అడుగు వేస్తున్న వరుణ్కి దేవమ్మ గొంతు వినిపించగానే అడుగు వెనక్కి తీసుకుని తల తిప్పి దేవమ్మ వంక చూశాడు. దేవమ్మ వరుణ్ణి చూస్తూ, బాబు మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? నా మనవరాలు నిన్ను చూసి ఎందుకు భయపడుతుంది? నిన్న కూడా అంతే, మిమ్మల్ని చూసి భయపడింది. ఈరోజు స్పృహ తప్పి పడిపోయింది. మీరేమో మా ఇంట్లో ఉన్నారు. నాకు తెలిసి మీ వల్లే అది ఇలా అయ్యుంటుంది. అసలు ఎవరు మీరు? ఎందుకు దాన్ని ఇలా ఇబ్బంది పెడుతున్నారు అని కొంచెం గట్టిగా అడిగింది దేవమ్మ. దేవమ్మ అలా అడగడంతో రాహుల్ కూడా వరుణ్ వంక చూస్తూ, అవునురా, నువ్వు ఎప్పుడూ అమ్మాయిలతో సరిగ్గా మాట్లాడటం నేను చూడలేదు. కానీ నువ్వు తనతో మాట్లాడడానికి నన్ను బయటికి పంపించావు. అసలు నీకు ఈ అమ్మాయికి ఏంటి సంబంధం? నీకు తను ముందే తెలుసా?
కానీ ఎలా అని అనుమానంగా అడిగాడు రాహుల్. వరుణ్ దేవమ్మ దగ్గరికి వెళ్ళి దేవమ్మ ఎదురుగా నిల్చొని, మీ ప్రశ్నలకు సమాధానం చెప్తాను బామ్మ, కానీ నాకు ఒక నిజం తెలియాలి, అది మీరు నాకు చెప్తారా అని అడిగాడు. దేవమ్మ అయోమయంగా వరుణ్ వంక చూస్తూ ఏంటి అని అంది. అతిథి భర్త ఎక్కడా అని సూటిగా అడిగాడు వరుణ్. అందరికీ నమస్కారం. ఈ స్టోరీకి మంచి రెస్పాన్స్ లేదు, అలాగే చూసిన వాళ్ళు కూడా లైక్ చేయడం లేదు, కామెంట్ పెట్టడం లేదు. ఈ స్టోరీని ఇక్కడితో ఆపేయాలి అనుకుంటున్నాను. రోజు వీడియో చేసినా కూడా పెద్ద ప్రయోజనం కూడా లేదు. పైగా నేను ప్రతిలిపిలో 3 స్టోరీస్ రాయాలి, టైం కూడా ఉండటం లేదు. సో అందుకే ఇకపై ఈ స్టోరీని ఎండ్ చేసేస్తాను. ఒక లాంగ్ ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను.